Friends, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజు అయితే మా మమ్మీ స్టైల్లో chepala pulusu అయితే చూపిస్తాను. చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. ప్రాసెస్ చూసేద్దామా? ఒక డబ్బా అయితే తీసేసుకోవాలండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఆవాలు కొంచెం చిట్టపట్ట అయిన తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత టమాటాస్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటాలు, ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బాగా కొంచెం దోరగా వేగాలన్నమాట. ఈ వేగడానికి కొంచెం సాల్ట్ అయితే మేము యాడ్ చేస్తున్నాము. ఇలా సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. బాగా మగ్గేలోపు ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం ఒక స్పూన్ ధనియాలు, half tea half tea spoon ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి అయితే యాడ్ చేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ అయిన తర్వాత హాఫ్ ఆనియన్, హాఫ్ టమాటో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్లే పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొబ్బరి, ఎర్రగడ్డ.
ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే ఇప్పుడు ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫైవ్ మినిట్స్ కలిపేయాలి. అంటే ఈ మసాలా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలిపేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం నూనె పైకి తేలిన తర్వాత కారం కొంచెం చేపల పులుసులో అయితే కొంచెం ఎక్కువే పడుతుంది కదా, మనం తినే కారాన్ని బట్టి అయితే మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేయాలండి, అడుగు అంటకుండా. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ కలిపేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసునైతే ఇప్పుడు మ్యాష్ బాగా మ్యాష్ చేసుకుని ఈ పులుసుని యాడ్ చేసేసుకుందాం. మనం తినే పులుపుని బట్టి అయితే మనం చింతపండు పులుసు అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలో అంతవరకు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు ఒకవేళ సరిపోకపోతే ఉప్పు అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఉప్పు సరిపోలేదు కాబట్టి యాడ్ చేసుకుంటున్నాం. పులుసు మొత్తం వేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు పులుసు బాగా ఉడికిందో ఒకసారి చెక్ చేసిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే మనం ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఈ చేప ముక్కల్ని ఫస్ట్ మనం కడిగేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసి పెట్టుకోవాలండి పక్కన. ఆ వీడియో పెట్టడం మీకు స్కిప్ అయిపోయింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి, ఒకేసారి యాడ్ చేయకూడదు. ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే యాడ్ చేసుకోవాలి.
చేప ముక్కలు వేసిన తర్వాత మనం గరిటె పెట్టకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగానే మనం కలపాలి. ఒకవేళ గరిటె పెట్టినట్లయితే చేప అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉందండి. అందుకే మనం చేప వేసిన తర్వాత గరిటె పెట్టకూడదు. ఇప్పుడు పది నిమిషాలు అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, అసలు పులుసు ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా ఉడకాలన్నమాట పులుసు. ఆ పులుసు ఉడుకుతున్న స్మెల్కి సగం ఆకలేసేస్తుంది, అంత బాగా స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం మామిడికాయ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంటేజ్ కొంచెం కుక్ అయిపోయిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి. మేమైతే తొక్క మామిడికాయకి తొక్క తీయమండి. కొంతమంది అయితే తొక్క తీసేస్తారు, మేమైతే తీయమన్నమాట. తీస్తే అంత రుచి ఉండదు. ఇలా మామిడికాయ వేసిన తర్వాత ఇలా గరిటె పెట్టకుండా ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇంకా ఐదు నిమిషాలు అయితే బాగా కుక్ చేసుకోవాలి. ఇంతేనండి, అసలు సూపర్గా ఉంటుంది చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు వేడి వేడి అన్నంలో తినేయడమే బాకీ అనమాట. చూడండి, పులుసు ఈ విధంగా వస్తేనే మనకి పర్ఫెక్ట్ చేపల పులుసు అనేది రెడీ అయినట్టు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.